కుక్క పని గాడిద చేసింది అంటూ భారతీయ జై భీమరావు పార్టీ అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ గారు హోమ్ మినిస్టర్ అనితపై సంచలనమైన ఆరోపణలు చేయటం జరిగింది. జడా శ్రవణ్ కుమార్ గారు ఎందుకు ఆ మాటలు అన్నాడు? సోషల్ మీడియాలో ఎందుకు ఈ Video వైరల్ అవుతూ ఉంది? ఒక్కసారి ఈ Video చూసిన తర్వాత దాన్ని మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
నేను వంగలపూడి అనిత అని, ఎందుకంటే ఆవిడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మెడికల్ కాలేజీల మీద ఇచ్చింది కాబట్టి అడుగుతున్నా. Otherwise she is no way concern. She is home minister. Home minister అయ్యింది మెడికల్ హెల్త్ మినిస్టర్ చేయాల్సిన పని ఆమె చేసింది కాబట్టి, అంటే కుక్క పని గాడిద చేసింది. మనమేమో హోమ్ మినిస్టర్లు, ఆయన మనకి లా అండ్ మనకి హోం శాఖ ఉంది మన చేతిలో. మెడికల్ కాలేజీల మీద నీకేమమ్మా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మెడికల్ కాలేజీల్లో వాళ్ళు కట్టలేదు, వీళ్ళు కట్టలేదు, వీళ్ళు కట్టలేదు, వాళ్ళు కట్టలేదు అని చెప్తున్నావు కదా. సో దాని మీద మీరు ప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి నేను కుక్క పని గాడిద చేసింది కాబట్టి ఆ గాడిదని అడుగుతున్నాను. ఇవన్నీ వద్దు, నాకేం తెలియదు. మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ ప్రక్రియ గవర్నమెంట్ పద్ధతుల్లో జరుగుతుందా, పీపీపీ మోడల్ కాబట్టి ప్రైవేట్ పద్ధతిలో జరుగుతుందా? ఈ ఒక్కదానికి సమాధానం. ప్రైవేట్ మెడికల్ కాలేజీ పీపీపీ మోడల్లో 150 సీట్లు ఉంటే 75 సీట్లు, 200 సీట్లు ఉంటే 100 సీట్లు మా ఇష్టం వచ్చిన వాళ్ళ చేత ఫిల్ చేసుకుంటాం. నేను చెప్తున్నాను రమారమి ఒక్కొక్క మెడికల్ కాలేజీ రమారమి 500 కోట్ల రూపాయలు కేవలం అడ్మిషన్స్ లో మాత్రమే విద్యార్థుల దగ్గర నుంచి కొల్లగొట్టాయి. వేలంపాట ఇంకంతే, ఆప్షన్ ఎవడు ఎక్కువ పాడుకుంటాడో వాడిదే సీటు. సార్ నాకు 1000 ర్యాంక్ వచ్చింది సార్, నేను ఎస్సీ సార్, అయిపోయింది అమ్మా, 50% సీట్లు అమ్మేసుకున్నాం. 50%లో లేదు, మీరు 50% మాత్రమే ఫిల్ చేయాలి. ఇది మా ప్రైవేట్ మెడికల్ కాలేజ్, మేము పెట్టుబడి పెట్టాం, సో నో సీట్. డబ్బులు ఇచ్చిన వాడికే సీట్. ఈ క్లాసు మీరు రేపు పీపీపీ మోడల్లో ఒమిట్ చేశారా? ఈ పీపీపీ మోడల్లో ఈ క్లాస్ తోటి అడ్మిషన్స్ చేస్తారా? ఇది ఒక్కటి రాష్ట్ర ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇవ్వాలండి సార్.
చూశారుగా, భారతీయ జై భీమ్రావ్ పార్టీ అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ గారు హోమ్ మినిస్టర్ అనితను కుక్క పని గాడిద చేసిందంటూ ఎందుకన్నాడో ఇప్పుడు మీకు అర్థమైందా? హోమ్ మినిస్టర్గా లా అండ్ ఆర్డర్ గురించి చూసుకోవాల్సిన ఆవిడ హెల్త్ మినిస్టర్ చేయాల్సిన పని ఆవిడ చేస్తుంది. మెడికల్ కాలేజీల గురించి ఆమె పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ మాట్లాడుతుంది. జనరల్గా మాట్లాడితే పర్వాలేదు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఆమె హెల్త్ డిపార్ట్మెంట్ చేయాల్సిన పని, హెల్త్ మినిస్టర్ చేయాల్సిన పని ఆమె ఎందుకు చేసింది అంటూ జడా శ్రవణ్ కుమార్ గారు ఆమెను ప్రశ్నిస్తున్నారు. మెడికల్ డిపార్ట్మెంట్ పైన, మెడికల్ కాలేజీల పైన, హెల్త్ పైన హెల్త్ మినిస్టర్కే అవగాహన ఉంటుంది. కానీ అలా కాకుండా ఒక హోమ్ మినిస్టర్గా శాంతి భద్రతలు చూసుకోకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మెడికల్ కాలేజీలపై ఆమె ఇస్తుందంటే కుక్క పని గాడిద చేసింది అంటూ జడా శ్రవణ్ కుమార్ గారు ఆరోపణలు చేశారు. ఆయన ప్రశ్నించారు, ఆరోపణలు కాదు, ప్రశ్నించారు.
ఎందుకంటే ఒక హెల్త్ మినిస్టర్ చేయాల్సిన పని ఈవిడ చేసింది కాబట్టి ఆయన ప్రశ్నించారు, లేకపోతే ప్రశ్నించేవాడు కాదు. ఎందుకంటే విద్య, వైద్యం ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు ఉచితంగా ఇవ్వాలి. అలా కాకుండా ఈరోజు పీపీపీ మోడల్స్లో మేము మెడికల్ విద్యను ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అప్పజెప్తున్నాము అన్నప్పుడు హోమ్ మినిస్టర్ అనిత ప్రజెంటేషన్ ఇచ్చింది కాబట్టి ఒకే ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను, ఫీజులు మీరు ఎంత నిర్ణయిస్తారు? ఆ పీపీపీ మెడికల్ కళాశాలల్లో ఫీజులు ఎంత నిర్ణయిస్తారు? ఆ ఒక్కదానికి నాకు సమాధానం చెప్పండి. ఉచితంగా విద్య అందిస్తారా లేకపోతే డబ్బులకి విద్య అందిస్తారా? ఉదాహరణకు 150 సీట్లుంటే ప్రైవేట్ కళాశాలల్లో సగం సీట్లు బి కేటగిరీలోను ఎన్ఆర్ఐ కేటగిరీలోను అమ్ముకుంటారు. తర్వాత సగం సీట్లు కన్వీనర్ కోటాలో ఉచితంగా ఇస్తారు. అది కూడా ఉచిత సీట్ల పైన కూడా దాదాపు ఇప్పుడు ఒక్కొక్క మెడికల్ కాలేజీ 3.5 లక్షల నుండి 5 లక్షలు లాగుతూ ఉంది అడ్మిషన్లు. అలా మీరు గవర్నమెంట్ కళాశాల లాగా పీపీపీ విధానంలో ఏ ఇబ్బంది ఉండదు అని ఈ కూటమి నాయకులు తండోరా వేస్తున్నారు కదా, పీపీపీ మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు ఏ విధంగా జరుగుతాయి, ఫీజులు ఎలా ఉంటాయి? జడా శ్రవణ్ కుమార్ అడిగే ప్రశ్నకు హోమ్ మినిస్టర్ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది కాబట్టి ఆయన అడిగే ప్రశ్నకు ఖచ్చితంగా ఈమె సమాధానం చెప్పాలి. పబ్లిక్ అడిగే ప్రశ్నకైనా ఆమె సమాధానం చెప్పాలి. ఎవరి పని వాళ్ళు చేయాలి, లేకపోతే ఇదే విధంగానే ప్రజలు ప్రశ్నలు అడుగుతారు. జనరల్గా ఒక పార్టీ వ్యక్తిగా ఆమె మాట్లాడితే ఎవరు కూడా ఆమెను ప్రశ్నించరు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మెడికల్ కాలేజీలపై ఇచ్చింది కాబట్టి ఈమె హోమ్ మినిస్టరా లేకపోతే హెల్త్ మినిస్టరా అని ఎవరికైనా డౌట్ వస్తుంది. అందుకే జడా శ్రవణ్ కుమార్ గారు కుక్క పని గాడిద చేసింది అంటూ ఆయన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇందులో మనం పెడర్థాలు తీయాల్సిన అవసరమే లేదు.